Welcome to Star9 News.
అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పట్టణ సీఐ శంకర్రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సీఐ శంకర్రావు తన సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సీఐ శంకర్రావు మాట్లాడుతూ ఎంతో మంది భరతమాత బిడ్డలు తమ ఆయువును త్యాగం చేసి భారతదేశానికి స్వేచ్ఛను అందించారని అన్నారు. ప్రతి ఏడాది ఆగస్టు 15వ తేదీన జరుపుకుంటున్న స్వతంత్ర దినోత్సవం రోజున ఆ త్యాగధనులను అందరం స్మరించుకోవాలన్నారు. స్వతంత్ర పోరాట యోధులు స్ఫూర్తితో దేశం కోసం అంకిత భావంతో పనిచేయాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు Satyanarayana, Venkateswararao, constable Satish, Narayana, Ganta Kishore, head constable Vijay, మహిళా కానిస్టేబుళ్లు, హోంగార్డ్ అప్పారావు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్ మాతా కీ
జై. జై.